తండ్రి జ్ఞాపకార్థంగా తాండూర్ ప్రముఖ వ్యాపారవేత్త మంకాల నరసింహలో దీపక్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రజలకు సేవలందిస్తున్నారు. తాండూర్ పట్టణంలోని గంజి మర్రి చెట్టు కూడలిలో దాదాపు నాలుగు సంవత్సరాలు కీర్తిశేషులు మంకాల రాములు కమలమ్మ గారి జ్ఞాపకార్థంగా కుమారుడు వ్యాపారవేత్త మంకాల నరసింహలో దీపక్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు దాహార్తిని తీరుస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం చలివేంద్రాన్ని తన మిత్రుడితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, ప్రముఖ వ్యాపారవేత్త కల్వ మర్మశంకర్ మరియు కోల వీరన్న, అల్లంపల్లి సంతోష్ కుమార్, కోడు రామకృష్ణ, సంతోష్ కుమార్, డాక్టర్ శ్రీకాంత్, చిక్కాల శ్రీనివాస్, నరసింహారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంఘ సభ్యుడు మా మిత్రుడు కుంచారం నరసింహ గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కీర్తిశేషులు మంకాల్ రాములు గారు మరియు కమల కమలమ్మ గారి జ్ఞాపకార్థం ఈ చలివేంద్రాన్ని దాదాపుగా నాలుగో సంవత్సరం అనుకుంటా, దాదాపు నాలుగు సంవత్సరాల నుండి ప్రధాన కూడళ్ళు తాండూరులోని ఎవ్వరు ఎక్కడ వ్యాపారాలలో ఎక్కడ రావాలన్నా ముందుగా నడిబొడ్డు ఇక్కడ గంజి మర్రిచెట్టు కూడలి. ఇక్కడికి వచ్చే గంజిలోకి వచ్చే రైతులు కానీ, కిరాణా వ్యాపారులు కానీ, అదే షాపింగ్ చేయడానికి పెళ్ళిళ్ళ గురించి వచ్చే భక్తులకు కానీ ఈ యొక్క గుడి దగ్గర ఈ ఎండాకాలం వాస్తవానికి ఉగాది తర్వాత ఈ ప్రోగ్రాం అనుకున్నారు. ఈ యొక్క వారం రోజుల నుంచి ఎండలు తీవ్రత వల్ల ఈ ముందుగానే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఓపెనింగ్ చేశారు. దాదాపుగా ఈ ఎండాకాలం మొత్తం దినసరిగా రోజువారీగా ఎన్ని వాటర్ అవసరం ఉన్నా కూడా అన్నిగానం వాటర్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ రక్తమైసమ్మ మంచి ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఆ బిదర్ నరసింహస్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆయన ముందుకు వచ్చి ఘనంగా నిర్వహిస్తున్నాడు. సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.